ETV Andhra Pradesh ఈనాడు ఇచ్చిన ఇంకుడుగుంతల తవ్వకం పిలుపునకు అనూహ్య స్పందన వస్తోంది. ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు ఇంకుడుగుంతలు నిర్మిస్తూ జల సంరక్షణకు కృషి చేస్తున్నారు. కడప జిల్లా జమ్మలమడుగులోని ఉపరితల జలాశయం వద్ద MLA ఆదినారాయణరెడ్డి ఇంకుడుగుంత తవ్వకం పనుల్లో పాల్గొన్నారు. జమ్మలమడుగు నియోజకవర్గంలో 10,000 ఇంకుడుగుంతలు ఏర్పాటు చేయడం లక్ష్యంగా పెట్టుకున్నట్లు వివరించారు.
కదలదు సార్, ఎవరికి రాదు. తీసుకో. కదిలితే నీకు కూడా రాదు సార్.
ఇది ప్రతి ఒక్కరూ ఆ హోమ్ స్ట్రీట్ అనే పథకంలో పాల్గొంటే ఇంకుడు గుంత ప్లస్ హోమ్ స్ట్రీట్ కార్యక్రమంలో పండ్ల మొక్కలు కలిపితే ఆ ఇల్లు పచ్చదనంగా ఉంటుంది, ఆ ఇల్లు భూగర్భంలో నీటి శాతం పెరుగుతుంది. ఇది ఈనాడు సుజలాం సుఫలాం యొక్క మంచి కార్యక్రమం. ఇది ప్రభుత్వం యొక్క యాక్టివిటీ. ఇది కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని ప్రోత్సహిస్తుంది. డబ్బుల కొరత లేదు, మనుషులు చొరవ తీసుకోవడమే, మానవత్వంగా ఆలోచించడమే.